చాలామంది అనుకుంటూ ఉంటారు స్పాంజీ దోశలు హోటల్ స్టైల్లో మంచి రంగు రుచితో దూదిలాగా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా రావట్లేదు అనుకుంటారు. ఈసారి నేను ఇక్కడ చూపించే కొలతలతో తీసుకోండి బియ్యము పప్పులు, మీకు కూడా చక్కగా హోటల్ స్టైల్లో మంచి రంగు రుచితో అయితే స్పాంజీ దోశలు వచ్చేస్తాయి. ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 కప్పుల రేషన్ బియ్యం తీసుకొని 1 కప్పు మందటి అటుకులు వేసుకొని కడిగేసుకోండి. 1కి 2 సార్లు నీళ్ళు బాగా క్లీన్గా వచ్చేంత వరకు కడిగేసుకోండి. తర్వాత అందులోనే 1 టీ స్పూను మెంతులు, ఒక 2-3 టీ స్పూన్లని పచ్చిశనగపప్పు వేసుకొని నానబెట్టుకోండి. ఇవన్నీ డే అంతా నానబెట్టుకోవచ్చు, లేదంటే 4-5 గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు నుంచి పావు కప్పు, అంటే 1 కప్పు మీద పావు కప్పు మినపగుళ్ళు వేసుకోవాలండి. మినపప్పు వేసుకునేటట్టుంటే, బద్దపప్పు వేసుకునేటట్టుంటే 1.5 కప్పు వేసుకోండి. బాగా కడిగేసుకొని వీటిని కూడా బియ్యంతో పాటే నానబెట్టుకోండి. నెక్స్ట్ పార్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. పార్ట్ 2లో అయితే చూద్దాము. వీడియో నచ్చినట్లయితే లైక్.